హలో అండి, welcome to Deepa Chandu's kitchen. ఈరోజైతే నేను హెల్త్కి చాలా అంటే చాలా మంచి పొడి చూపిస్తున్నాను, మునగాకు పొడి అండి. దీంట్లో ఐరన్ అయితే ఫుల్గా ఉంటుంది కదా, అందుకోసమే మంచిదని చెప్పాను. దీనికి కావాల్సిన వచ్చేసి మునగాకు ఒక కట్ట తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా ఎండపట్టి పెట్టుకున్నానండి. బాగా ఎండించుకోవాలి ఆకుని. అలాగే కరింపాకు కూడా సేమ్ కడిగేసి నీళ్ళు లేకుండా ఎండపెట్టి పెట్టాను. ఇప్పుడు ఎండుమిర్చి వచ్చి ఒక 15 గుంటూరువి, వెల్లుల్లి రెబ్బలు ఒక 15, ఇంకా శనగపప్పు ఉద్దిపప్పు వచ్చేసి 3 స్పూన్లు దాకా తీసుకున్నాను. ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ అండి. అలాగే ఇంగు కూడా కొంచెం పడుతుంది. ఇంకా ఆయిల్, సాల్ట్ అది యాజ్ యూజువల్ కదా. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాము. ఐరన్ది పెట్టుకున్నాను నేను ఇక్కడ. దాంట్లో కొన్ని వాటర్ ఉన్నాయి కదా, అవంతా డ్రై అయిపోవాలి. ఇప్పుడైతే ఆయిల్ ఒక్కసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని అన్నీ కూడా వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మనం పప్పులు వేయించేసుకుందాం. ఫస్ట్ శనగపప్పు, ఉద్దిపప్పు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ పొడి ప్రాసెస్ మొత్తం కూడా మనము స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి అన్నీ కూడా. ఇప్పుడు ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ధనియాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసాను. ధనియాలు ఒక స్పూన్ తీసుకున్నాను. తర్వాత దీంట్లో జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇవన్నీ వేగిపోయాయండి. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. నెక్స్ట్ అదే ఆయిల్లో ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి వేస్తున్నాను. నేనైతే గుంటూరు మిర్చి తీసుకున్నాను కారం కోసము. మీకు కారం ఎక్కువ వద్దంటే తగ్గించుకోండి, బ్యాడిగి కూడా వేసుకోవచ్చు. మిర్చి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే మనము ఈ వెల్లుల్లి ఉన్నాయి కదా, అవి కూడా వేసి వేయించేసుకుందామండి. చూసారు కదా, కొద్ది కలర్ చేంజ్ అయ్యాయి. దీంట్లో అవి కాస్త వేసి కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. అవి ఎర్రగా, ఎక్కువ ఎర్రగా అవ్వాల్సిన అవసరం అయితే లేదు తెల్లగడ్డలు.
ఓకే అండి, ఇవైతే వేగిపోయాయి. దీన్ని ప్లేట్లో తీసేసుకొని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసి కరింపాకు ఉంది కదా, అది వేసి వేయించుకుందాం ఫస్ట్. కరింపాకు కొంచెం కలర్ చేంజ్ అవుతే చాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఇదైతే వేగిపోతూ ఉంది. దీన్ని ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇంకొద్దిగా ఆయిల్ వేసేసి మునగాకు వేయించుకుందాం. చూసారు కదా, నేను కొంచెం కొంచెమే వేస్తున్నాను, ఆయిల్ ఎక్కువైతే వేయట్లేదు. చెప్పాను కదా, స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోండి. హైలో పెడితే ఆకు మొత్తం మాడిపోయి పొడి టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. అందుకే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇదిగోండి, మునగాకైతే ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ ఆకు చల్లగా అవ్వాలి. ఇదిగోండి, వేగించి చూడండి, ఆకైతే ఇలా పట్టుకుంటే విరుగుతూ ఉంది. ఇంత వేగితే సరిపోతుంది. ఇదంతా కూడా మనము బాగా చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆకులోనే ఇంగు ఉంది కదా, అదొక కాలు స్పూన్ వేస్తున్నాను నేను. ఇంగు వాసన ఇష్టం లేదు అనేవాళ్ళు అవాయిడ్ చేసేయండి. ఫస్ట్ అయితే ఎండుమిర్చి ఉంది కదా, అది మిక్సీ చేసేసుకుందాం. దీంట్లో పొడికి సరిపడా ఉప్పు వేస్తున్నాను నేను. తర్వాత మునగాకు వేసుకొని పొడి చేసేసుకుందామండి. చూసారు కదండి, మునగాకు పొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ రెసిపీ మీకు నచ్చింటే please do like, share, subscribe and comment కూడా చేయండి. బాయ్ అండి.